రామగుండం నియోజకవర్గంలో KCR జన్మదినం సందర్భంగా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేశారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు రక్తదాన శిబిరంలో రక్తదానం చేశారు. చౌరస్తాలోని టీజీబీకేఎస్ ఆఫీసులో మాజీ ఎమ్మెల్యే కేక్ కట్ చేసి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఈరోజు కేసీఆర్ 72వ జన్మదినం పురస్కరించుకుని ప్రతి మండలం, ప్రతి గ్రామంలో జన్మదిన వేడుకలు కన్నుల పండుగ జరుపుకుంటున్నారని మాజీ ఎమ్మెల్యే అన్నారు.
గౌరవనీయులు తెలంగాణ జాతిపిత, తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 72వ జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి ఇంట్లో ఇలా జన్మదిన వేడుకలు కనుల పండుగగా జరుగుతున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో రామగుండం నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో కాలుష్యానికి నిలయంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంలో జిల్లాలో ఇవ్వాల్సినటువంటి మెడికల్ కళాశాలను ఈ ప్రాంత ప్రజల మీద, కార్మికుల మీద ఉన్నటువంటి ప్రేమతో ఇక్కడ మెడికల్ కళాశాలను కేసీఆర్ గారు మంజూరు చేయడం జరిగింది. ఆ యొక్క కళాశాలలో, మెడికల్ కళాశాలలో, ఆ యొక్క ఆసుపత్రిలో ఉన్నటువంటి పేదల మధ్యలో, ఇలా పేద ప్రజల మధ్యలో కేసీఆర్ గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకొని రక్తదాన శిబిరం మరియు పళ్ళ పంపిణీ చేయడంతో పాటు గిఫ్ట్ ఏ స్మైల్ కింద అనేక మంది పేదలకు అన్నదాన కార్యక్రమాలు, అనేక మందికి సహాయక సహకారాలు అందించేటువంటి సేవా కార్యక్రమాలు అందించేటువంటి కార్యక్రమాలను చేయడంతో పాటు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కార్యాలయంలో ఈరోజు ఈ యొక్క జన్మదిన వేడుకలను కేకు కట్ చేసి జన్మదిన వేడుకలను ఇలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా, రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా మళ్ళీ మాకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి, కేసీఆర్ గారి నేతృత్వంలోనే మా ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అందింది, మా ప్రతి ఇంట్లో వెలుగులు నింపినటువంటి కేసీఆర్ గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఈ యొక్క జన్మదినం సందర్భంగా ప్రజలందరి పక్షాన, మా పక్షాన హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాము.